అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena Media. Ambati Rayudu Ambati Rayudu కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చీకొట్టాడటండి. మా ఈ బతుకు నిజంగా నేనైతే ఏదైనా నీళ్ళు లేని గోతులో దూకి చచ్చిపోదును. అయితే పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులి అయిపోద్దండి? అవదు కదా. నక్క నక్కే. ఇగో పులి ఎప్పుడు పులే. నక్క ఎవరో చెప్పుకోండి, నక్క ఎవరో కింద కామెంట్ చేయండి. అయితే అంబటి రాయుడు కూడా పాపం చీకొట్టేటప్పటికి ఏం చేయాలో అర్థం కాలేదండి. అయితే రాజేష్, ఏ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నదన్నావు, మా జగనన్న ఎలాగా మా వైసీపీ పార్టీ నక్కని ఎలా అంటావు, మేమెందుకు వాతలు పెట్టుకున్నాం, ఇంతకీ పులి ఏం చేసింది అని ఆ డౌట్ మీ అందరికీ రాకపోదు. ఏం చేసింది పులి అంటే, ఈ పులిని చూసి చాలామంది వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇంకా అధికారం ఉండగానే జగన్మోహన్ రెడ్డిని చిచ్చి కొట్టి వచ్చి ఈయనతో కండువా వేయించేసుకుంటున్నారండి. ఇంతమంది జాయిన్ అయిపోతుంటే ఇప్పుడు మేము కూడా హార్డ్ కోర్ వైఎస్ఆర్ అభిమానులమే కదా. ఇతను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసామో, ఈ బాబోయ్ ఈయన చాలా దారుణం, ఆయనకి ఈయనకి చాలా తేడా ఉంది, మొత్తం రాష్ట్రం సంక్రాంతి చేస్తున్నాడని చెప్పి మాలాంటి వాళ్ళు ఎందరో వచ్చి పెద్ద ఆయనతో మేము కండువా వేయించేసుకుంటున్నాం. వైసీపీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు క్యూ కట్టేశారు, ఎమ్మెల్సీలు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి పడిపోతున్నారు. అయితే జగనన్న అలాగే మా సజ్జలన్న ఇద్దరు పక్క పక్కన కూర్చుని, బాబాయ్ ఏంటి మొత్తం మన వాళ్ళందరూ వెళ్ళిపోయి అడ్డేపు జాయిన్ అయిపోతున్నారు, మనం ఏమో ఇంత అధికారంలో ఉన్నాం, మనం ఏమో ముప్పై రూపాయలు ఇస్తున్నాం రోజుకి, మనం ఇంకా ఏదో ఒక సెంటు స్థలం ఇస్తామన్నాం, మన పార్టీలోకి ఎవడో జాయిన్ అవుతలేదు ఏంటి బాబాయ్, మరి ఏం చేద్దాం బాబాయ్ అని ఇద్దరు మాట్లాడుకుని ఉంటారు. మాట్లాడితే వెంటనే సజ్జల బాబాయ్ ఇస్తాడు అన్ని పనికి మన సలహాలు, వైసీపీని సంకనాకి ఇచ్చే సలహాలు ఇస్తాడు సజ్జల బాబాయ్. సజ్జల బాబాయ్ చెప్పుంటాడు, అయితే మనం కూడా ఎవరన్నా చేర్చుకోవాల్సిందే, మనం కూడా ఎవడో కండు వేయాల్సిందే, అప్పుడు మన పార్టీలో కూడా వచ్చేస్తున్నారని మనం బిల్డప్ ఇచ్చుకోవాల్సిందే, మరి ఎవరిని చేద్దాం అబ్బాయి బకరా అనుకుని ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే ఓ పని చేద్దాం బాబాయ్, మన క్రికెటర్ అంబటి రాయుడు ఉన్నాడు కదా, అతనికి ఎలాగా గుంటూరు సీట్ ఇస్తానని మనం ఎలాగా అతన్ని మభ్య పెట్టాం, అతను గుంటూరు అంతా మొత్తం అన్ని స్కూళ్ళకి తెగ తిరిగేసి మొత్తం మనల్ని తెగ పొగిడేస్తున్నాడు, మనోడిని కండు వేసుకోమని ఈసారికి, ఎందుకంటే అవతలేం పొలమని టీడీపీలు తెగ జాయిన్ అయిపోతున్నారు మన వాళ్ళు వెళ్ళి, మన పార్టీలో కూడా ఎవడో ఒకటి జాయిన్ అవ్వడు కదా బాబాయ్, మరి నేనే ఎవరికైనా కండు వేస్తాను, కండువాలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అంటే అప్పుడు మన సజ్జల బాబాయ్ వెంటనే అంబటి రాయుడు గారు టైం వస్తుంది వచ్చేయండి, మీరు కండు ఏం చేసుకుందరు కానీ ఫోన్ చేశారట. ఫోన్ చేస్తే అంబటి రాయుడు గారు ఏం చేశారు, పరిగెట్టుకుని వచ్చేసాడు. పరిగెట్టుకుని వచ్చేసి మన మిథున్ రెడ్డి, నారాయణ స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జలన్న ఎప్పుడు వెనకాల ఉంటాడు కదా సజ్జల బాబాయ్, కండు వేయించుకున్నాడు. కండు వేయించుకుని వెంటనే ఈ కండువ ఫోటోని తెగ తిప్పారండి మొత్తం సోషల్ మీడియా అంతానే. మీ పార్టీలోనే కాదు జాయిన్ అయ్యేవాళ్ళు, మా పార్టీలోనే ఉన్నారు అని మొత్తం తెగ తిప్పేశారు. తిప్పేస్తే తిప్పి తిప్పి కొడితే ఒక ఎనిమిది రోజులు కూడా లేనట్టున్నాడు, ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల్లో మీకు నమస్కారం రా బాబు అని చిచ్చి కొట్టి ఆ పార్టీ నుంచి బయటకు వస్తాడండి అంబటి రాయుడు. బాబా బాబా అంబటి రాయుడు తోపని రాశారు కదండి. అంబటి రాయుడు నిజంగా తోపేనండి. నేను గతంలో అంబటి రాయుడిని నేను కూడా ఒక ఒక వీడియోలో చాలా వీడియోలు మాడదాం అనుకున్నాను, అయినా వద్దులే, మన దేశం తరఫున క్రికెట్ ఆడిన వ్యక్తి, ఆల్మోస్ట్ మనకి దేశభక్తుడితో సమానం, అతన్ని ఏమంటాం అని చాలాసార్లు ఊరుకున్నాను.
కానీ అప్పటికి మనోడు భజన బాగా ఎక్కువైపోవడంతో ఒక వీడియో అయితే ఇచ్చినట్టున్నాను ఇతనికి. కానీ ఇప్పుడు ఈ రోజు ఇతను చేసిన పన్ను చూస్తే అంబటి రాయుడు తోపాయ నువ్వు. ఎందుకు తోపంటున్నానంటే ఇలాంటి వాడిని ఎదిరించి తొమ్మిది రోజులు నువ్వు బయటకు వచ్చి బతికి బట్ట కడుతున్నావు అంటే రే రే ఎలాంటి దాడులు ఉంటాయి, ఎలాంటి కుట్రలు ఉంటాయి తెలిసినోడిని, ఆ పార్టీ కోసం నీకంటే ఎక్కువ తిరిగినోడిని, ఆ పార్టీని వ్యతిరేకించిన వెంటనే అవమానాలకి, కేసులకి, జైళ్ళకి, రౌడీ షీట్లకి, హత్యా ప్రయత్నాలకు గురైనోడిని, ఎలా ఉంటుందో తెలుసు, అవన్నీ నీకు తెలుసు. తెలిసిన చిచ్చాతల పోండి అని చెప్పి బయటకు వచ్చావు చూడు, అది లెక్క అంటే. ఎందుకంటే టు బి ఫ్రాంక్ ఇతన్ని ఎందుకు తీసుకొచ్చారు, గుంటూరు ఎంపీ సీట్ ఇస్తానని ఓ పొలవమని బేభత్సం చేశారు. దానికి ఆధారాలు కూడా చూపిద్దారండి. ఆధారాలు చూపిస్తూ మాడుతూ మనకు అలవాటే కాబట్టి ఆధారాలు చూపిస్తూ మాడుకుందారండి. ఇక ఇక్కడ ఆయన మాటలు విన్నారండి ఒకసారి, ఆయన ఏమంటాడు,
ఇచ్చారు కాబట్టి ఒక ఎమ్మెల్యే కానీ లేదా ఒక ఎంపీ కానీ రాష్ట్ర ప్రజలు చూసే అవకాశం కనిపిస్తుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది? ఏదైనా నియోజకవర్గానికి సంబంధించి పార్టీ నాయకులతో మీరు ఏమైనా మాట్లాడారు?
సో అంటే మన మెయిన్ గుంటూరు గుంటూరు పైన కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి గుంటూరులోనే ఏదో ఒకటి సార్ కొన్ని రోజులు అనౌన్స్ చేస్తారని. అది ఇప్పుడు మనం వేయకపోతే.
గుంటూరు నుంచే ఉంది కాబట్టి గుంటూరు నుంచి సారు ప్రకటిస్తానన్నారు, సార్ అనౌన్స్ చేస్తానన్నారు అన్నాడు. అంటే ఆయనకు ఆల్రెడీ మాట ఇచ్చారు, నీకు గుంటూరు ఎంపీ నీదే, నువ్వు దున్నెత్తిగాని నీకు మొత్తం సీటు ఇచ్చేస్తున్నావు అని చెప్పేసి మనోడికి మాట ఇచ్చారు. మాట ఇస్తే ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి. అందులోనే ఎంపీ అవడం అంటే పార్లమెంట్కి వెళ్ళి అధ్యక్ష అనొచ్చు, ఆయన కూడా ఆశపడ్డాడంటే అడ్డులేదు. అయితే ఆయన ఎందుకు సెలెక్ట్ చేశాడు జగన్ అన్న? ఆయన క్యాస్ట్ కాపు కాబట్టి కాపుల బ్యాక్గ్రౌండ్ నుంచి ఇప్పుడు కాపులు పొలమని జాయిన్ అయిపోయినట్టు చూపించుకోవాలి. ఎందుకంటే ముద్రగడ గారు కూడా జాయిన్ అవుతారు అని వచ్చింది వార్త, మళ్ళీ బ్రేక్ పడుతుంది ఏటో, ఎందుకంటే ఆయన మూడు సీట్లు ఇస్తారని మోసం చేశారట అతన్ని. అలాగే అంబటి రాయుడు గారిని కూడా కాపు నుంచి వచ్చేస్తున్నారు పొలో మన మా వైసీపీ మీద పడిపోతున్నారు అనేది క్రియేట్ చేద్దామని ఆయన కూడా చేసుకున్నాం అని చెప్పి వచ్చి కండువే వేస్తారండి. కండువే వేసిన తర్వాత రెండు మూడు రోజులకి నర్సరావుపేట ఎంపీ అనుకుంటా ఆయన, లావు శ్రీకృష్ణ దేవరాయలు, అతన్ని పిలిచి జగనన్న నీకు అంబటి రాయుడికి ఇస్తాను కదా ప్లేసు, ఆ ప్లేస్లో నువ్వు పోటీ చెప్పు అన్నారట. ఇదేంటండి నాగా నా నర్సరావుపేట ఉండగా నేను గుంటూరు నేను ఎందుకు వెళ్తాను, పైగా గుంటూరు వెళ్తే ఎంత పెట్టుబడి పెట్టమన్నారు, అక్కడ వెళ్తే ఓడిపోతాం, ఆడ ఓడిపోతారని తెలిసే కదా మీరు విడదల రజని కూడా అక్కడ తీసుకెళ్లారు, అలాంటి నేను ఎలా వెళ్తాను సచిన వెళ్ళానట ఆ లావు శ్రీకృష్ణదేవరాయలు అని అది కూడా యంగ్స్టార్. అంట్లోకి ఆ విషయం పాపం ఎలాగోలా పడుతుంది కదండి. ఇప్పుడు పెళ్లి సంబంధం చూసాం, ఈ అమ్మాయి నీకే ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పి అంబటి రాయుడితో చెప్పి అదే అమ్మాయికి ఇంకో సంబంధం చూసి ఇంకోటితో మాట్లాడేస్తున్నారు అనుకోండి, పురమాయింపు ఎలా ఉంటుందా పెళ్లి కొడుక్కి, ఇదే రా నాకు ఇచ్చి చేస్తానన్నారు, మళ్ళీ ఇంకోటితో బేరం మాడుతున్నారు, ఎంతమందిని ఈ అమ్మాయి చూపించి ఎంతమందిని మోసం చేస్తారు వీళ్ళు అనుకుంటారు అనుకోరండి. సంబంధం క్యాన్సిల్ చేసుకుంటాడు చేసుకోడా, టప్ మన మనోడు అసలు కొంచెం పౌరుషం ఎక్కువలా ఉంది, యంగ్స్టార్ కదండి, యంగ్స్టార్ ఎప్పుడైనా ముక్సూటుగా ఉంటాడు. ఏమో బుద్ధి జ్ఞానం ఉందా లేదా, నాతో మాట్లాడి నాతో ఇంకా డీల్ సెట్ అవ్వలేదు, మీరు అప్పుడే వేరే ఈ బేరం మళ్ళీ ఈ ప్రాపర్టీని ఎలాగా వేరే వాళ్ళకి చూపిస్తారు, ఈ అమ్మాయిని వేరే వాళ్ళకి ఎలా మీరు పెళ్లి చూపులు కూర్చోబెడతారు, సిగ్గు లజ్జ ఉందా నీ మొఖానికి అసలు సిగ్గుందా లేదా అని మా సజ్జల సార్ని తిట్టే ఉంటాడు. అయితే బయటకు రావు కానీ తిట్టి చేతల బండి మీరొద్దు మీ సంబంధం వద్దు అని మొత్తం క్యాన్సిల్ చేసుకుని పార్టీ నుంచి బయటకు వచ్చాడండి.
అయితే ఇంకో కారణం కూడా చెప్పుకుంటున్నారు కుర్రోళ్ళు, ఏమనంటే ఆడుదాం ఆంధ్ర అనే ప్లానింగ్ ఇచ్చింది అంబటి రాయుడునట. జగన్మోహన్ రెడ్డి కూడా అంతకుముందు మాట్లాడాడు, ఇందులో క్రికెట్ ఆడిన వాళ్ళు, ఇది ఈ రబ్బర్ బాల్ని ఇరిగిపోయి బ్యాట్లతో క్రికెట్ ఆడిన వాళ్ళంట, చెన్నై సూపర్ కింగ్స్లో సెలెక్ట్ అయిపోతారు మీరని చెప్పాడు ఏదో సొల్లు కబుర్లు సార్ మా జగన్ అన్న వచ్చి.
క్రికెట్లో ఇదే మాదిరిగానే క్రికెట్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ ముందుకొచ్చింది. ఆనిముత్యాలను వెతికి వెతికిన ఆని ఆనిముత్యాలను ఇంకా పై స్థాయిలో మెరుగులు పద్దిద్ది వజ్రాలుగా మార్చే కార్యక్రమంలో వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలోను జాతీయ స్థాయిలోను వాళ్ళను తీసుకొని పోయే స్థాయిలో వీళ్ళంతా కూడా తోడుగా ఉంటూ అడుగులు వేయిస్తారు.
దానికి కారణం ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్లో ఈయన ఆడాడు అంబటి రాయుడు. చెన్నై సూపర్ కింగ్స్ ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతను జగన్ గారు బినామీ అని కూడా వార్తలు విన్నాం. సో దీనికి దానికి లింక్ పెట్టడానికి కూడా ఉంటుందని ఇన్ని ఇచ్చిన ఈ ప్లాన్ ఏదైతే ఆడుదాం ఆంధ్ర ఉందో, ఆడుదాం ఆంధ్ర అట్టర్ ఫ్లాప్. ఎందుకు అట్టర్ ఫ్లాప్ అయింది? అంబటి రాయుడు వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి తుస్సు తుస్సుమని బ్యాట్ ఊపేసి, రోజా గారు వెళ్ళి పటా పటామని షాట్లు కొట్టేసి, ఆయన ఎవరు వెళ్ళి కబడ్డీ ఆడుతాను కింద ఆడిపోయి దొర్లెత్తే హిట్ అవ్వండి. ఎందుకు హిట్ అవ్వు అంటే ఆడుదాం ఆంధ్ర అనేది జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రామ్ అని అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి మా భవిష్యత్తు నాశనం చేసి, మాకు ఉద్యోగాలు లేకుండా చేసి, మాకు చదువు లేకుండా చేసి, ఇప్పుడు ఆట ఆడుకోమంటున్నాడు ఏంటని సిరాకి ఎక్కిపోయి ఎవడ వెళ్ళలేదు. వెళ్ళకపోతే ఆడుదాం ఆంధ్ర ఫ్లాప్ అయింది. దీని అంతటికీ కారణం అంబటి రాయుడే. ఈ ప్రచారం మొదలుపెట్టారు. ఈ ప్రచారం మొదలు పెడితే మరి చిరాకు ఎక్కదండి. ఇదేట్రా పార్టీలోకి వెళ్ళిన పది రోజులకి వెళ్ళి ఇన్ని సినిమాలు చూపించేస్తున్నారంటే ఈ పార్టీలో ఉండి ఇంక నన్ను నేలకేసి తొక్కేస్తారు, బండికేసి బాధేస్తారు వీళ్ళు. ఇలాంటి పార్టీలో ఉండటం కన్నా రాజకీయాలకు దూరంగా ఉంటే బాగుంటుంది బాబు అని, బాబు నేను కొన్ని రోజులు రాజకీయాలు దూరంగా ఉంటున్నాను, నాకు మీతో సంబంధం వద్దని చెప్పి బయటపడండి. అసలు అతను నా పార్టీలో తీసుకోకుండా ఉండొచ్చు కదా జగన్ బ్రో. ఎందుకు బ్రో దారంటి వెళ్ళే వాళ్ళని గెలికి మరీ పటేల్ మని కొట్టించుకుంటావు? అసలు నువ్వు కండువా వేయకపోతే ఈ గొడవే లేదు కదా. ఎందుకు పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటూ? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అందరూ వెళ్ళిపోతున్నారండి. మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ పోతున్నారు అక్కడికి. అందరూ పోతుంటే నువ్వేమో ఆ పులిని చూసి నేను కూడా సార్లు ఉన్నాయి నేను పుల్లు అంటే నడుతుందా? అయితే అంబటి రాయుడు గారికి mahasena media నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. తొందరగా బయటపడ్డారు. నిజంగా ఒక మాఫియా నుంచి బయటపడినట్టు బయటపడ్డారు. లేకపోతే మీకు రేపు పొద్దున ఈ క్రికెట్ ఆడిన దానివల్ల వచ్చిన మంచి పేరు కూడా కొల్లిగాల్లో కలిసిపోయి సంకన ఆగిపోయిన మొత్తం మీ కెరీర్ అంతా. తొందరగా తెలుసుకుని చీకొట్టి బయట రావటం అద్భుతం అసలు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొద్దిమంది పదో పరకో మంది పేటీఎం వాళ్ళు ఉన్నారు వైసీపీలో. ఇంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నా, మంత్రులు వెళ్ళిపోతున్నా, అలాగే ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ వెళ్ళిపోయి ప్రతిపక్షంలో జాయిన్ అయిపోతున్నారు తెలుగుదేశం పార్టీలో. సొంత తల్లి చెల్లి కూడా తెలుగుదేశం డైరెక్షన్లోనే నడుతుందని సజ్జలు లాంటి వాళ్ళు గోల గోలమని పెడుతున్నా కూడా ఇంకా ఆ పార్టీని అనుకుని ఉన్నారంటే అయితే మీరు ఎర్రిపప్పులన్నీ అయి ఉండాలి, లేకపోతే మీకు మంచి దండిగా అందుతున్నా ఉండాలిరా. అదిరా అబ్బాయి.